నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
ఊకో అక్క, అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు మింగమనలేదు అక్క. ఇక మీకు సినిమా అయిపోయింది అక్క. ఇదే నీకు చివరి ప్రోటోకాల్ దర్శనం తిరుపతి కొండ మీద. ఎందుకంటే ఇక నువ్వు నగిరిలో నెగ్గేది లేదు, రాష్ట్రంలో నీ నాయకుడు నెగ్గేది లేదు. ఇక మీరింటికే, మీ కథ కంచికే. రాష్ట్రానికి పట్టిన దరిద్రం రేపు తెల్లారి జూన్ నాలుగు తోటి పోనుంది అక్క. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని భజన చేసుకుని నువ్వు జగన్ చెక్క భజన చేసుకున్నాక గుడ్ బై.
నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
ఊకో అక్క, అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు మింగమనలేదు అక్క. ఇక మీకు సినిమా అయిపోయింది అక్క. ఇదే నీకు చివరి ప్రోటోకాల్ దర్శనం తిరుపతి కొండ మీద. ఎందుకంటే ఇక నువ్వు నగిరిలో నెగ్గేది లేదు, రాష్ట్రంలో నీ నాయకుడు నెగ్గేది లేదు. ఇక మీరింటికే, మీ కథ కంచికే. రాష్ట్రానికి పట్టిన దరిద్రం రేపు తెల్లారి జూన్ నాలుగు తోటి పోనుంది అక్క. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని భజన చేసుకుని నువ్వు జగన్ చెక్క భజన చేసుకున్నాక గుడ్ బై.
నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
ఊకో అక్క, అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు మింగమనలేదు అక్క. ఇక మీకు సినిమా అయిపోయింది అక్క. ఇదే నీకు చివరి ప్రోటోకాల్ దర్శనం తిరుపతి కొండ మీద. ఎందుకంటే ఇక నువ్వు నగిరిలో నెగ్గేది లేదు, రాష్ట్రంలో నీ నాయకుడు నెగ్గేది లేదు. ఇక మీరింటికే, మీ కథ కంచికే. రాష్ట్రానికి పట్టిన దరిద్రం రేపు తెల్లారి జూన్ నాలుగు తోటి పోనుంది అక్క. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని భజన చేసుకుని నువ్వు జగన్ చెక్క భజన చేసుకున్నాక గుడ్ బై.
నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
ఊకో అక్క, అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు మింగమనలేదు అక్క. ఇక మీకు సినిమా అయిపోయింది అక్క. ఇదే నీకు చివరి ప్రోటోకాల్ దర్శనం తిరుపతి కొండ మీద. ఎందుకంటే ఇక నువ్వు నగిరిలో నెగ్గేది లేదు, రాష్ట్రంలో నీ నాయకుడు నెగ్గేది లేదు. ఇక మీరింటికే, మీ కథ కంచికే. రాష్ట్రానికి పట్టిన దరిద్రం రేపు తెల్లారి జూన్ నాలుగు తోటి పోనుంది అక్క. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని భజన చేసుకుని నువ్వు జగన్ చెక్క భజన చేసుకున్నాక గుడ్ బై.
నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా రావటం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
ఊకో అక్క, అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు మింగమనలేదు అక్క. ఇక మీకు సినిమా అయిపోయింది అక్క. ఇదే నీకు చివరి ప్రోటోకాల్ దర్శనం తిరుపతి కొండ మీద. ఎందుకంటే ఇక నువ్వు నగిరిలో నెగ్గేది లేదు, రాష్ట్రంలో నీ నాయకుడు నెగ్గేది లేదు. ఇక మీరింటికే, మీ కథ కంచికే. రాష్ట్రానికి పట్టిన దరిద్రం రేపు తెల్లారి జూన్ నాలుగు తోటి పోనుంది అక్క. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని భజన చేసుకుని నువ్వు జగన్ చెక్క భజన చేసుకున్నాక గుడ్ బై.